ప్రభువైన యేసుక్రీస్తు వారి నామమున అందరికీ వందనం తెలియజేస్తున్నాను. పరిశుద్ధ గ్రంథం చదవటం వల్ల కలిగే ఉపయోగాలు చాలా ఉన్నాయి. మనం ఈ లోకంలో చాలా పుస్తకాలు చదువుతూ ఉంటాం. ఒక్కొక్కరు నవళ్ళు చదువుతూ ఉంటారు. వాళ్ళు సమయమును వృధా చేయకుండా చాలా మంచి విషయానికి కట్టుబడ్డామని చాలామంది అనుకుంటుంటారు. కానీ అది ఒక చీపురు పుల్లల, ఎందుకు పనికిరాని ఒక పుస్తకముగా దాన్ని ఉంచారని వారికి తెలియదు. సమయాన్ని చాలా వృధా చేస్తున్నారని వారు గ్రహించటం లేదు. అందుకే తండ్రిని దేవుడు ఈ పరిశుద్ధ గ్రంథంని మనకు అందించారు. ప్రతి విషయంలో, ప్రతి చోటకు వెళ్ళినప్పుడు ఏ పని చేయాలనుకున్నా ఈ వాక్యము అనుసరించి చేయాలని తండ్రిని దేవుడు మనకు అందించున్నారు. అదేమిటో దేవుని మంచి మాటలో మనం తెలుసుకుందాం. ఈ బైబిల్ గ్రంథము బ్రతికిస్తుంది. ఈ బైబిల్ గ్రంథము నడిపిస్తుంది. ఈ బైబిల్ గ్రంథము హెచ్చరిస్తుంది. ఈ బైబిల్ గ్రంథము దీవిస్తుంది, కాపాడుతుంది, కనికరిస్తుంది, ప్రభు చెంతకు నడిపిస్తుంది. ఈ పరిశుద్ధమైన గ్రంథము విశ్వాస అభివృద్ధి కలుగజేస్తుంది. ఈ బైబిల్ గ్రంథము జ్ఞానాన్ని ఇస్తుంది. జ్ఞానం లేని వారికి, తెలివి లేని వారికి, మందబుద్ధులకు ఈ ఒక్క వాక్యము అనే ఈ బైబిల్ని మనకు అందిస్తున్నాడు తండ్రిని దేవుడు. తెలివినిస్తుంది. తెలివిగా ఎలా బ్రతకాలో మనకు నేర్పుతుంది ఈ బైబిల్. శాంతి సమాధానమును, నెమ్మదిని ఇస్తుంది ఈ యొక్క బైబిల్. ఆ శాంతి సమాధానము మనలో లేకపోతే మూర్ఖులుగా బతుకుతామని తండ్రిని దేవుడు ముందుగానే గ్రహించి మనకి ఈ పరిశుద్ధ గ్రంథమును ఇచ్చారు. బుద్ధి చెబుతుంది ఈ గ్రంథము. తప్పు చేయకురా నాయన అంటూ మనల్ని హెచ్చరిస్తుంది, ఖండిస్తుంది ఈ బైబిల్. వాగ్దానాలను ప్రతిరోజు మనకు ఇస్తుంది. దీవెనలుగా మనకి మార్చి ఈ బైబిల్ గ్రంథం ద్వారా, ఈ బైబిల్లో ఉన్న వాక్యాల ద్వారా తండ్రిని దేవుడు ప్రతి ఒక్క వాక్యాన్ని వాగ్దాన రూపంలో మనకు తెలియజేస్తున్నాడు. దేవుని చిత్తాన్ని తెలుసుకుంటామని ఈ బైబిల్ గ్రంథంలో మనకు తెలియజేస్తున్నారు. తెలుసుకుందామా?
ఈ యొక్క నల్ల బుక్ కాదు, ఎందుకు పనికిరాని బుక్ కాదు. ఏదో పెట్టిలోనో బీరువాలోనో ఏదో ఒక చోట పెట్టి మర్చిపోయి దుమ్ము దులుపుకోవటానికి ఏదో ఒక బుక్కు క్రైస్తవునిగా ఉంది కదా అని మనం ఇంట్లో అలంకరణగా పెట్టుకుంటానికి కాదు ఈ యొక్క వాక్యం. ఈ వాక్యం చదివి మన బ్రతుకుని మార్చుకుందాం. అటువలే మనం బ్రతికి జీవిందాం, తండ్రికి ఇష్టలుగా బ్రతుకుదాం. ఆమేన్. Praise Lord.